5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఇది ఒక సెన్సేషనల్ వీడియో అండి, డౌటే లేదు. ఎక్స్క్లూజివ్ అని చెప్పను కానీ సెన్సేషనల్. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారి కేసులో చంద్రబాబు నాయుడు గారికి అగ్ని పరీక్ష. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటి అని అంటే, మీకు రఘురామకృష్ణరాజు గారి గురించి తెలుసు కదా. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 6 నెలల నుంచే ఆయన పైన వ్యతిరేకంగా మాట్లాడుతూ మొదలుపెట్టి తిరుగుబాటు జెండా ఎగరవేశాడు కదా ఆయన. అటువంటి రఘురామకృష్ణరాజు గారిని అర్ధాంతరంగా అర్ధరాత్రి ఆయన్ని తీసుకువెళ్ళి జైల్లో పట్టేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. దానికి సంబంధించి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కేసు పెట్టాడు కదా. అసలు ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పోరాడారో అదే తరహాలో ఏమాత్రం తగ్గకుండా రఘురామకృష్ణరాజు గారు పోరాడారు. ప్రతిరోజు రచ్చబండ కార్యక్రమం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, రోజు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉండేవాడు, అనేక రకాలుగా ఎండగడతా ఉండేవాడు వైసీపీని. అటువంటి రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కదా. మరి ఆయన కేసుకు సంబంధించిన అంశంలో ఆయన బాధితుడు, ఆయన బాధలు చెప్పుకోకూడదా? ఇప్పుడు ఈ పరిస్థితి చూడండి, రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఆయన పాప అంత పోరాడి ఇచ్చేసుంటే, మొన్న ఒక వీడియో కూడా చేసాం మనం, జస్ట్ ఒక 4-5 రోజుల క్రితం అనుకుంటా. ఎవరో కామేపల్లి తులసిబాబు అనే ఒక వ్యక్తిని అతను గుండెల మీద కూర్చోబెట్టారు, కూర్చోబెట్టి ఈ విధంగా చేశారు అని అంటే ఆయన ఎస్పీకి లెక్క రాశారు రఘురామకృష్ణరాజు గారు. అతను వచ్చే రోజున నాకు కూడా కబురు పెట్టండి, నేను కూడా వచ్చి చూస్తాను, ఐడెంటిఫై చేస్తాను అతనా కాదా అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. ఇప్పుడు ఆ కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి అసలు ఎక్కడున్నాడు అని అంటే గుడివాడ ఎమ్మెల్యే అనేటువంటి వెనిగండ్ల రాము దగ్గర ఉన్నాడు అతను. సో ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి విచారణ కోసం అతను రమ్మన్నారో నిన్న ఆయన ఒంగోలు వెళ్ళడం జరిగింది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన ఈక్వేషన్స్, ఎవరు ఎటుపోతున్నారో ఎటు ప్రక్కన ఉన్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని ఆ రకంగా హింస పెట్టి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయనే ప్రత్యక్షంగా చెబుతున్నారు. కానీ ఇక్కడ కామేపల్లి తులసిబాబు ఉన్నారు అని చెప్పేసి పోలీసులు నిర్ధారించారు. సో కామేపల్లి తులసిబాబు చూస్తేనేమో టీడీపీ, మరి ఒక ప్రక్కనేమో వైసీపీ వాళ్ళు కావాలని చేశారని రఘురామకృష్ణరాజు గారు చేశారు. సో ఈ టీడీపీలో ఉన్న క్యాండిడేటు అక్కడ రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్లో ఎలా వస్తారు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. అయితే అప్పుడు వైసీపీలో ఉండి ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళి ఉండొచ్చా? అదే అది కూడా జరగచ్చేమో. సో పైగా వెనిగండ్ల రాము గారి దగ్గర చేరాడు అని చెప్పేసి అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు అప్పట్లోనే మాట్లాడారు. సో ఇప్పుడు నిన్న జరిగిన పరిణామం ఇంకా ఆసక్తికరంగా ఉంది. ఈయన ఒంగోలు వెళ్ళటానికి ఏది ఎస్పీ కార్యాలయానికి ఒక 35-40 కార్లు కాన్వాయ్ అంట. ఎందుకని? అసలు కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి ఎవరు అసలు ఎవరికి తెలియదు. మరి ఇప్పుడు ఇటీవల వార్తల కథనాల్లోకి వస్తూ ఉండటంతో సో ఈయనేంటి అంటే అక్కడికి వెళ్ళటమే కాదండి, ఈ 40 కార్లు కాన్వాయ్తో వెళ్ళటమే కాకుండా అక్కడ వార్నింగ్లు, ఎవరికి? పోలీసులకే వార్నింగ్లు ఇవ్వటం. పోలీసులకే వార్నింగ్లు ఇస్తున్నారు అని అంటే చూడండి, ఈయన వెనకాల కొంచెం గట్టిగా నాయకులు ఉన్నారు, పార్టీ ఉంది, అధికార పార్టీ ఉంది అనే ధైర్యం ఏమో. సో ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారు గమనించాలి, లోకేష్ గారు గమనించాలి, పవన్ కళ్యాణ్ గారు కూడా గమనించాలి. పోలీసుల్నే బెదరేస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు అని అంటే మీ ప్రభుత్వ హయాంలో ఏం జరుగుతుందో మీరు చూసుకోండి, సరిచేసుకోండి. ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఇట్లాంటివే జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది ఇంకా దారుణం జరిగింది. సరే, మీకు ఇంకా 6 నెలల సమయంలోనే ఈ విధంగా జరుగుతుంది, ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు. సో ఇప్పటికే మరి వైసీపీ వాళ్ళు ఏ రకంగా వ్యవహరించారని మనకు తెలియదేం కాదు. సో ఇదంతా ప్రజలు గమనించారు కాబట్టి వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు కూటమి మీద ఎంతో నమ్మకంతో 164 స్థానాలను గెలిపించి మీ పైన అపారమైన నమ్మకం ఉంటే ఇప్పుడు ఇట్లాంటి నాయకులు వచ్చేసి పోలీసుల్ని భయపెట్టేలాగా కామెంట్లు చేసి బెదిరిస్తే అప్పుడు ప్రజలకు ఎటువంటి సంకేతం వెళ్తే ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ చెప్తున్నా. సో ఇప్పుడు ఈయన చేసింది చూడండి, గుడివాడ వస్తే మీ సంగతి తేలుస్తాం, చూస్తాం, నిమిషంలో బదిలీ చేయిస్తాం, యూనిఫామ్పై ఉన్న మీ పేరు గుర్తుంచుకుంటాం, రేపటి వరకు విధుల్లో ఉండరు, వీఆర్కు వెళతారు, దమ్ముంటే యూనిఫామ్ వేసుకుని గుడివాడకు రండి అంటూ సిఐలు కానిస్టేబుల్ను కామేపల్లి తులసిబాబు బెదిరించారు. ఇదంట, దమ్ముంటే గుడివాడకు రండి అని చెప్పేసి కానిస్టేబుల్ని సిఐని. అసలు పోలీసుల వృత్తి ఏంటండి? ప్రజలను రక్షించాలి కదా. మరి అటువంటిది ఇట్లాంటి నాయకులు బెదిరిస్తూ ఉంటే పోలీసులు ఏం చేయాలండి? నిజంగా వాళ్ళకి స్వేచ్ఛనిస్తే మీ విధులు మీరు నిర్వహించండి, ఎవరైనా సరే అధికార పార్టీ లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, నిబంధనలు ఉల్లంఘించి ఎక్స్ట్రాలు చేస్తే ఎవరైనా సరే తోలోలు చేసేయండి అని చెప్పేసి అదే మీరు అధికారంలో ఉన్న నాయకులు చెబితే పోలీసులు వ్యవహారశైలి ఎలా ఉంటుంది? నో రికమెండేషన్స్, ఎవరినైనా సరే వదిలేదు లేదు అని చెప్పేసి అంటే ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు మీరు చేసిన యాత్రలో, సభలు నిర్వహించిన సభలో నారా లోకేష్ గారు చేసిన యువగళం యాత్ర, అలాగే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వారాహి యాత్ర, చంద్రబాబు నాయుడు గారు జైల్లో అనుభవించిన కష్టాలు అన్నీ బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. ఇది గమనించండి. మీరు 5 సంవత్సరాల పాటు అన్ని కష్టాలు పడినప్పుడు ఈ తులసిబాబు ఎక్కడున్నాడు తెలీదు. ఆ తులసిబాబు ఇవాళ వచ్చేసి పోలీసుల్ని, కానిస్టేబుల్ని, సీఐల్ని అలా బెదిరేస్తున్నారు అంటే ఇంకా ప్రభుత్వం ఎటువైపు వెళ్తుంది? ఇది గమనించండి, చాలా సీరియస్ ఇష్యూ. అట్లాగే తన అనుచరులతో కలిసి ఎస్పీ కార్యాలయానికి దూసుకు వెళ్లే ప్రయత్నం చేశారు. మాజీ ఎంపీ, ప్రస్తుత ఉపసభాపతి రఘురామకృష్ణరాజుపై వైసీపీ ప్రభుత్వ హయాంలో సిఐడి కార్యాలయంలో చోటు చేసుకున్న హత్యాయత్నం కేసులో తులసిబాబు బుధవారం ఒంగోలులో చేపట్టిన విచారణకు హాజరయ్యారు. ఏ కేసులో వెళ్ళారు? రఘురామకృష్ణరాజు గారి కేసులోనే. మరి బందరు, కృష్ణా జిల్లా గుడివాడ నుంచి 35 వాహనాల అనుచరులతో ర్యాలీగా ఒంగోలు వచ్చారు. చూడండి, ఎన్టీఆర్, సీఎం చంద్రబాబు, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, తులసిబాబు చిత్రాలున్న వాహనాల్లో ఒంగోలుకు ర్యాలీగా వచ్చారు. అసలు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే వెనిగండ్ల రాము గారి పేరు ఎందుకు వచ్చిందో తెలియట్లా. సో ఎన్టీఆర్ గారి బొమ్మ, చంద్రబాబు నాయుడు గారి బొమ్మ, అలాగే వెనిగండ్ల రాము గారి బొమ్మ, అంటే రాము గారి దగ్గర ఉంటున్నాడు అని చెప్పేసి అన్నారు కదా, ఇతను ఆ తులసిబాబు బొమ్మ, వీళ్ళందరూ కలిపి ఒక పోస్టర్ లాగా పెట్టుకుని వెళ్తున్నారు. వాహనాలను జిల్లా పోలీసు కార్యాలయం ఎదుట నిలిపారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్కు మద్దతుగా నినాదాలు చేశారు. ఇది మళ్ళీ చాలా తెలివిగా వీళ్ళు చేసే పనులేమి ఇవి. అక్కడ నినాదాలేమో జై పవన్ కళ్యాణ్, జై లోకేష్, జై చంద్రబాబు అంటే వాళ్ళని పొగుడుతా పోలీసులను తిడితే ఏంటి దానికి అర్థం? అంటే వీళ్ళు ఏమనకుండా ఉండాలనా, ఏం లేదా వాళ్ళని ఇరికిద్దామనా, ఏం ఉద్దేశం అక్కడ? సో ఇది మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారు, మీరు మాత్రం డిప్యూటీ సీఎం, సీఎంలు ఇద్దరికి విన్నవించుకుంటుంది ఏంటి అంటే ఖచ్చితంగా ఇట్లాంటి వాటిపైన మీరు స్పందించాల్సిందే. లేదంటే ప్రజలలో నేను చెప్తున్నాను కదా, మీరు పడిన కష్టాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో చూడండి, నినాదాలు చేసిన తర్వాత పోలీసులు తులసిబాబుని లోనికి వెళ్లాలని స్పష్టం చేయగా తాము వస్తామని ఎస్పీని కలుస్తామంటూ అనుచరులు తోసుకుంటూ వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ తులసిబాబు ఎవరు, ఆయన అనుచరులు ఎవరు, ఒకరికొకరు తోసుకుంటూ వెళ్ళడం ఏంటి? పోలీసులతో వాగ్వాదానికి దిగుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. చివరకు తులసిబాబు కారుని లోపలికి అనుమతించి మిగిలిన వారిని అక్కడి నుంచి పంపేయడంతో ఆందోళన సద్దుమణిగింది. జిల్లా పోలీసు కార్యాలయం ఎదుట నిలిపిన కార్లు తీసేయాలని, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని సూచించగా ఊరు అవతల ఎస్పీ కార్యాలయం కట్టుకోవాలి అంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు వాహనాలను తొలగించారు. చూడండి, ఎంత ఇది కాకపోతే ఏం చేయాలి చెప్పండి? ట్రాఫిక్ ప్రాబ్లం అని చెప్పేసి మీరు అక్కడ వెహికల్స్ తీయండి అని అంటే మీరు ఊరు బయట కట్టుకోండి ఎస్పీ ఆఫీస్ అని చెప్పేసి వీళ్ళు అంటున్నారంట. అసలు ఎవరు వీళ్ళు, వీళ్ళ అజమాయిషి ఏంటి, వీళ్ళ రుబాబ్ ఏంటి? ఆ విధంగా అసలు మామూలుగా ఇప్పుడు చెప్తున్నానండి, పోలీసులైనా సరే, విధులు నిర్వహిస్తున్న పోలీసులైనా సరే, రోడ్డు మీద ఎలా పడితే అలా వాహనాలు ఆపేసి విధులు నిర్వహిస్తున్నాము మేము పోలీసులు అని అంటే తప్పు, అది ముమ్మాటికి తప్పే. ఇది ఎవరైనా సామాన్య ప్రజలు కూడా ప్రశ్నించండి, పోలీసులైనా సరే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. వాళ్ళేమో రూల్స్ చెప్తారు, వాళ్ళు రూల్స్ పాటించరా? అదేమిటి అంటే పోలీసులు అని చెప్పేసి రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు వాహనాలు వదిలేస్తే నేను చాలామందిని చూశాను ఆ విధంగా, నేను ప్రశ్నించాను, అది వేరే విషయం.
సో వాళ్ళు వాహనాలు ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద పెట్టేసుకొని అదేమిటి అంటే వాళ్ళని వీళ్ళని అరే తురే అని పిలుచుకుంటూ ఉంటారు. ఒకటి. ఇప్పుడు ఈ అంశంలో మరి ఇదే పోలీసులు ఏం చేశారు? మరి పోలీసులు సామాన్యుల దగ్గరికి రోడ్ల మీదకి వచ్చేసి వాహనాలు అడ్డంగా పెట్టేసి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు అధికార పార్టీ అనే గర్వమో మరి ఏంటో తెలియదు కానీ వచ్చేసి వాహనాలు అడ్డంగా పెట్టేసి ప్రజలను ఇబ్బందికి గురి చేస్తారంటే ఎవరు ఊరుకుంటారండి? వాహనాలు తీయండి అంటే మీరు ఎస్పీ ఆఫీస్ బయట కట్టుకోండి అని చెప్పి అన్నారు. మరి ఏం చేశారు వీళ్ళ పోలీసులు? ఇదే మాట ఒక సామాన్యుడు అంటే ఏం చేస్తారు మీరు? సో ఇవన్నీ కూడా అధికార పార్టీ నాయకులు గమనిస్తూ ఉండండి. చూడండి, ఎవరైనా సరే అధికారంలో ఉండంగా ఇట్లాంటి వ్యవహార శైలి ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క అధికారంలో ఉన్న పెద్ద స్థాయి నాయకులు ఖండించకపోయినా, చర్యలు తీసుకోకపోయినా ఆ పార్టీ పరిస్థితి కూడా ఇట్లాగే. ఇప్పుడు వైసీపీ ఎలా ఉందో రేపు ఆ పార్టీ పరిస్థితి కూడా అలాగే కాబోతుంది. కాబట్టి గుర్తించండి, మీరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు, అవన్నీ వీళ్ళకి తెలీదు. వీళ్ళు ఏంటంటే అధికారంలోకి రాగానే ఇంకేముంది అని చెప్పేసి అంటారు, కానీ అక్కడ అనిపించిన వాళ్ళకి తెలుస్తుంది. తీరా కట్ చేస్తే ఇది పరిస్థితి. కాబట్టి పోలీసులకి వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు ఇవ్వండి. వాళ్ళు కూడా ఓవర్గా చేసేవాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళని కట్ చేయండి. సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో చేశారు కదా కొంతమంది ఓవర్గా, అలాంటి వాళ్ళని కట్ చేయండి. కానీ వాళ్ళ నిధులకు మాత్రం, వాళ్ళ విధులకు మాత్రం ఆటంకాలు కలిగించవద్దు. సో ఇప్పుడు ఈ గుడివాడ నుంచి ఒంగోలుకి ఎస్పీ కార్యాలయానికి వెళ్ళింది ఏ కేసులో? వైసీపీ హయాంలో జరిగిన రఘురామకృష్ణరాజు గారి పైన దాష్టికం పైన. ఇప్పుడేమో అధికారంలో ఉండి, మరి వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు నాకు ఇప్పటికీ అర్థం కాని లాజిక్ ఇది. తెలుగుదేశం పార్టీ కేడర్ లాగా వీళ్ళు ఉన్నారు ఇప్పుడు. మరి వైసీపీ హయాంలో తెలుగుదేశం పార్టీ కేడర్ అంత బలంగా ఎక్కడికైనా వెళ్ళి ఈ విధంగా చేస్తారా? పోనీ అప్పుడు ఏమైనా వైసీపీలో ఉండి ఉండాలి అనేది మాత్రమే నా అనుమానం. మరి ఏం జరుగుతుంది ఏంటో తెలియదు కానీ ఇది కృష్ణా జిల్లాకి సంబంధించిన వ్యవహారం లాగా ఉన్నది. కృష్ణా జిల్లా అంటే తెలుసు కదా, తెలుగుదేశం పార్టీకి ఆయువు పట్టు లాంటి జిల్లా అది. అటువంటి జిల్లాలో ఎటువంటి నెగిటివ్ ఇష్యూ కనుక రేజ్ అయింది అని అంటే అది పార్టీకి చాలా పెను ప్రమాదం. అంటే పార్టీని నమ్ముకున్న వాళ్ళకే దెబ్బలు పడతా ఉన్నాయి అన్నట్లుగా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి చూద్దాం దీనిపైన టీడీపీ అధిష్టానం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇక్కడ రఘురామకృష్ణంరాజు గారి కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మరి ఈ తులసిబాబు అనే వ్యక్తి మరి పోలీసులను బెదిరించి నిన్న చేసిన అడవుడు ఏదైతే నేను వివరించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.